Hello hi అండి, అందరూ ఎలా ఉన్నారు? అసలు చాలా రోజులు అయిపోయింది నేను వీడియో చేసి, ఒక టూ మంత్స్ దాకా అయింది. ఆ, బాగా గ్యాప్ ఇచ్చాను అనుకుంటున్నారా? గ్యాప్ ఇవ్వలేదు, గ్యాప్ వచ్చిందనమాట అలాగా. సో రీజన్ ఏంటి అంటే మేబీ మీరు కొంతమంది గెస్ చేసి ఉండొచ్చు, అండ్ చాలామందికి తెలియదు, నా ఫ్రెండ్స్కి కొంతమందికే తెలుసు. అది ఏంటి అంటే I'm pregnant now. ఇప్పుడు అద్దుకి చిన్న తమ్ముడో చెల్లో రాబోతున్నారనమాట. సో అందుకని చెప్పేసి కొంచెం బాగాలేక, మధ్యలో హెల్త్ బాగాలేక, సో ఇంకా అలా అలా అసలు చే ఓపిక లేకుండా ఉండే, అందుకని వీడియోస్ చేయలేకపోయాను. అండ్ అండ్ ఇక్కడ ఎవరు ఉండరు కదా, సో స్టార్టింగ్లో అయితే బాగా కష్టమైపోయింది అస్సలు. ఎందుకో ఈసారి బాగా వామిటింగ్స్ ఎక్కువ అవ్వలే కానీ బాగా నీరసము, వామిటింగ్ సెన్సేషన్ అసలు చాలా డిఫరెంట్గా ఉండే. అద్దు అప్పుడైతే అసలు ఏమీ లేకుండే, ఫుల్గా తిరిగేదాన్ని నేను, అన్నీ నేనే తెచ్చుకునేదాన్ని, కూరగాయలు సరుకులు అన్నీ నేనే తెచ్చి. ఈసారి అయితే ఆల్మోస్ట్ ఇంకొక వన్ టూ వీక్స్ అయితే అసలు లేవలేదు, నేను పడుకునే ఉండేదాన్ని. సో అందుకని ఇంకా అలా అలా గ్యాప్ వచ్చేసింది. ఇంకా మధ్యలో మళ్ళీ మేము ఒక వన్ మంత్ ఇండియాకి కూడా వెళ్ళేసి వచ్చాం సడన్గా, పని ఉంటే కొంచెం సడన్గా అలా వెళ్ళిపోయి వచ్చేసాము. సో అక్కడ మళ్ళీ ఇంకో వన్ మంత్ గ్యాప్ వచ్చింది. సో అలా అలా మొత్తానికి టూ మంత్స్ గ్యాప్ వచ్చేసింది అనమాట. నేను ఎప్పుడు వీడియోలో పోస్ట్ చేసి చెప్దాము అనుకునేసరికి ఏదో ఒక పని పడి ఏదో ఒకటి ఉండ ఉండనే ఉంటుండే. ఫైనల్గా ఇప్పుడు మళ్ళీ బ్యాక్ టు స్వీడన్ వచ్చేసాము. అండ్ ఇప్పుడైతే ఇంకా యాజ్ యూజువల్ నార్మల్ రొటీన్కి వచ్చాను. ఇంకా అందుకని పక్కా పోస్ట్ చేయాలి అని చెప్పి వీడియో ఇంకా ఇవాళ ఓపిక తెచ్చుకొని మరీ చేస్తున్నాను. ప్రస్తుతానికైతే ఫైవ్ మంత్స్ కంప్లీట్ అయిపోయాయి అనమాట. సిక్స్త్ మంత్ స్టార్ట్ అయింది. డ్యూ డేట్ వచ్చేసి ఆగస్ట్ ట్వంటీ థర్డ్ ఉంది డ్యూ డేట్. అండ్ డెలివరీ స్వీడన్లోనే ఉంటుంది. అండ్ ఈసారి మొత్తం ఇక్కడ హాస్పిటల్ ఎలా ఉంటుంది, మొత్తం అంటే ఇక్కడ చెకప్స్ ఎలా చేస్తారు, ప్రాసెస్ ఎలా ఉంటుంది, ప్రొసీజర్ అంతా ఎలా ఉంటుంది ప్రెగ్నెన్సీ టైంలో అని మొత్తం వీడియోస్ అన్నీ నీట్గా పెడుతూ ఉన్నాను. నెక్స్ట్ అవన్నీ కూడా అప్లోడ్ చేస్తాను అనమాట. అంటే కొంతమంది అడుగుతూ ఉంటారు నన్ను, ఇక్కడ హెల్త్ కేర్ ఎలా ఉంటుంది, బాగుంటుందా అని. సో వాళ్ళకి ఎవరైనా వచ్చే వాళ్ళకి స్వీడన్కి యూజ్ అవుతుంది. అండ్ ఆల్రెడీ వచ్చి ఫస్ట్ టైం ఇక్కడ డెలివరీ చేసుకుంటున్న వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. అప్పుడు ఫస్ట్ టైం నాకు ఛానల్ లేకుండా ఉండే, అందుకని నేను ఏమీ రికార్డ్ చేయలేదు అప్పుడు. అప్పుడు ఇంకా చాలా లిబరల్గా ఉండేదన్నమాట, అంత స్ట్రిక్ట్గా కూడా ఉండేవి కాదు హాస్పిటల్స్లో. ఇప్పుడు మరి ఎలా ఉందో నాకు తెలియదు అక్కడ, బట్ మోస్ట్లీ నార్మల్ సేమ్ ఉంటుందనే అనుకుంటున్నాను, ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ అయిపోయింది కదా. సో అదనమాట విషయము, అందుకనే వీడియోస్ పెట్టలేదు, ఏమనుకోకండి. అండ్ కొంతమంది అయితే నాకు చా మెసేజెస్ కూడా చేశారు ఇన్స్టాగ్రామ్లో, ఎందుకు మీరు వీడియోస్ పెట్టట్లేదండి, ఏమైంది, బాగానే ఉన్నారా, ఎలా ఉన్నారు అక్క, చాలా రోజులు అయిపోయింది అని. Thank you so much వాళ్ళందరికీ అడిగినందుకు. సో ఇది రీజన్ అనమాట. సో ఇంకా నెక్స్ట్ నుంచి మెల్లిగా అన్నీ పెడతాను. అండ్ మేము అయితే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉండే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతుంది అవుతుంది అని. చాలా మంత్స్ వెయిట్ చేసి వెయిట్ చేసి ఫైనల్గా డిసెంబర్లో కన్ఫర్మ్ అయిందనమాట. అండ్ నరేష్ రియాక్షన్ ఏంటి అన్నది ఒక చిన్న వీడియో బయట తీశాను. అంటే మరీ ఒక రేంజ్లో ఏమీ సర్ప్రైజ్ ఉండదు కానీ, బట్ ఎంతైనా ఇంట్లో ఒకే ఇంట్లో ఉంటున్నాము అంటే ఆ మాత్రం కొంచెం డౌట్ వస్తుంటుంది. బట్ ఏంటంటే ఎవ్రీ మంత్ కన్ఫర్మ్ అవుతుంది అనుకునే వాళ్ళము, కన్ఫర్మ్ అయ్యేది కాదనమాట. సో అందుకని ఇంకా లాస్ట్కి వదిలేసాడు అనమాట నరేష్. ఏమో ఇంకా ఎప్పుడైతే అప్పుడు అయింది లేని వదిలేసాడు. ఆ టైంలో కరెక్ట్గా కన్ఫర్మ్ అయింది. సో అందుకు నేను ఒక చిన్న సర్ప్రైజ్ లాగా ప్లాన్ చేశాను తనకి. మరీ ఎక్కువ కాదు, జస్ట్ ఒక వన్ మినిట్ కూడా ఉండదు. ఆ వీడియో బయట కూడా యాడ్ చేస్తాను అనమాట.
కన్నా ఒక గిఫ్ట్
కన్నా ఒక గిఫ్ట్.
చూడు. అద్దు see, go and see.
ఏంటి బేబీ బ్రదర్ అప్పుడే? వావ్ కన్నా,
ఫైనలీ కన్ఫర్మ్ అయింది కన్నా.
I'm going to be big brother.
అంత ఓవర్ యాక్షన్ వద్దమ్మా.
Congratulations కన్నా, నిజమే కదా?
కంగ్రాచులేషన్స్, ఫైనల్గా కన్ఫర్మ్ అయింది కన్నా ఇన్ని రోజులకి.
సూపర్ కన్నా, కంగ్రాచులేషన్స్ కంగ్రాచులేషన్స్ కన్నా.
అదో కంగ్రాట్స్. అదో నీకైనా దాని నీదే సూపర్ బంగారు. నీకు సిస్టర్ కావాలా బ్రదర్ కావాలా
అదు అదంతా తీసేయద్దు, ఏంటదు అది?
చెప్పు.
But I'm strong enough.
I know that. నీకు అడిగిన దానికి ఆన్సర్ చెప్పు.
And and now on.
You want brother or sister?
What's this that one?
Sister, okay, let's see.
Yeah, but it's so
After four months we will know. Let's see.
Let's see what the
ఓకేనా? brother or sister చూడాలి మరి ఫోర్ మంత్స్ తర్వాత.
సో అదే అనమాట నరేష్ సర్ప్రైజ్ వీడియో, చిన్న బయట చూసారు కదా, అందుకే ఒక చిన్న టీ షర్ట్ లాగా కొన్నాను అనమాట నేను. అండ్ అది ఫస్ట్ చూసి జెండర్ కూడా ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయిందేమో అని ఎక్స్పెక్ట్ చేశాడు నరేష్. మళ్ళీ చూడు సరిగా అంటే తర్వాత చూశాడు. ఓకే, అద్దు అయితే పెద్ద రియాక్షన్ ఏమి ఇవ్వలేదు కానీ చెప్తుంటే ఏ అంత ఎక్స్పె రియాక్షన్ కాకుండా జస్ట్ ఓకే ఓకే అనేవాడు. వాడి బాధ ఏంటంటే వాడిని ఎక్కడ నేను ఎక్కువ చూసుకోనేమో, బేబీ దగ్గర ఎక్కువ ఉంటానేమో అని, నేను నీ దగ్గరే పడుకుంటాను, బేబీ వస్తే ఆ పక్క పడుకుంటుంది, అన్నట్లు చెప్తూనే ఉంటాడు నాకు. సో అలా రియాక్ట్ అయ్యాడు కానీ బట్ ఇప్పుడిప్పుడు కొంచెం బెటర్ అయ్యాడు. స్టార్టింగ్లో అయితే మరీ అసలు నన్ను ఇంకా వదిలిపెట్టేవాడే కాదు. నేను ఎప్పుడైతే చెప్పామో మేము ఇట్లా అమ్మ టమ్మీలో బేబీ ఉంది అని చెప్పేసి, అప్పటి నుంచి ఇంక అస్సలు వదిలిపెట్టేవాడు కాదు. ఏమనుకున్నాడో ఏమో, అప్పటిదాకా బాగానే తినేవాడు, వాడంతకు వాడు అంతా తినేవాడు. కానీ ఎప్పుడు నన్ను తినిపించమని అడగలేదు. ఎన్ని ఇయర్స్లో వాడు చిన్నగా వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి వాడే తినేవాడు మొత్తము, ఫీడ్ చేయమని కూడా అడిగేవాడు కాదు. ఇప్పుడైతే ఇంకా తినిపిస్తే తప్ప తినకుండా తయారయ్యాడు అనమాట. మరి ఏమో ఎందుకు అట్లా ఇన్సెక్యూరిటీ ఫీల్ అయ్యాడో తెలీదు. మేబీ అందరూ మా ఫ్రెండ్స్ అయితే అట్లనే బిహేవ్ చేస్తున్నారు అన్నట్లు అంటున్నారు, ఎందుకంటే వాళ్ళు అటెన్షన్ తగ్గిపోతుందేమో అన్నట్లు వాడు కొంచెం ఫీల్ అయ్యాడేమో. ఇంకా బట్ నేను మెల్లిమెల్లిగా లేదు నాన్న అది ఇది అని చెప్తా ఉంటే ఓకే ఓకే అంటుంటాడు. ఇప్పుడైతే మామూలుగా మాట్లా మాట్లాడినన్న బేబీతో అంటే బేబీ don't kick అమ్మ అది ఇది అని ఏదో చెప్తా ఉంటాడు వాడు, మాట్లాడుతూ ఉంటాడు మెల్లిగా. సో వాడి రియాక్షన్ అయితే అలా ఉండే, మరీ ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోలేదు మేము వాడి రియాక్షన్ది. బట్ చూడాలి మరి ఫస్ట్ టైం బేబీని చూస్తే ఎలా రియాక్ట్ అవుతాడో నాకు కూడా తెలీదు. అండ్ జెండర్ వచ్చేసి ఇక్కడ చెప్తారు జనరల్గా. సో అది ఫిఫ్త్ మంత్ ఆల్రెడీ అయిపోయింది కాబట్టి జెండర్ నా ఫ్రెండ్కి తెలుసు ఆల్రెడీ. నేను ఇంకా మేము తెలుసుకోలేదు, తనకు తను నాతో పాటు వచ్చింటే తనకు చెప్పారనమాట. సో తను వాళ్ళు ఏదో ప్లాన్ చేస్తున్నారు అనమాట జెండర్ రివీల్ లాగా. సో ఆ రోజు జెండర్ రివీల్ చేస్తారు. సో ఆమె నేను కూడా ఎగ్జైటెడ్ ఉన్నా, పాప రావాలి అని ఈసారన్నా కోరుకుంటున్నాను. బట్ తెలీదు అదృష్టం ఎలా ఉందో. మేబీ మళ్ళీ బాయే అవ్వచ్చు, ఎందుకంటే ఈ మధ్య రెగ్యులర్గా నేను ఫస్ట్ బాయ్ ఉంటే సెకండ్ బాయే చూస్తున్నాను. అంటే అట్లని కాదు, ఫస్ట్ ఎవరు ఉంటే నెక్స్ట్ కూడా సేమ్ జెండరే వస్తున్నట్లు ఎక్కువ చూశాను అనమాట. So at least hope for the best అనమాట. ఈసారన్నా పాప కావాలి అని అనుకుంటున్నా, చూద్దాం మరి. నేనైతే ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నాను, plus at the same time కొంచెం టెన్షన్గా ఉంది, మళ్ళీ సేమ్ జెండరే వస్తారా ఏమో తెలియదు. అండ్ మీరు కూడా తెలుసుకోవాలి అంటే వీడియోస్ మిస్ అవ్వకుండా చూడండి. సో అదనమాట వీడియో. సో ఇక్కడ నుంచి కొంచెం రెగ్యులర్గా పెడదామని అనుకుంటున్నాను. అండ్ మీ సపోర్ట్ ఎప్పుడు అలానే ఉంటుంది అనుకుంటున్నా. Thank you so much for watching. And next videos కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టి నోటిఫికేషన్స్ ఆల్ అని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. Thank you, bye.